హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. అయితే ఇక తాజాగా కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో 12 లక్షల వరకు పన్ను మినహాయింపు ఇచ్చారు. ఆ తర్వాత 75,000 వరకు ఎలాంటి పన్నులు కట్టాల్సిన అవసరం లేకుండా చేశారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగులతో పాటు కార్పొరేట్ ఉద్యోగులు ఈ బడ్జెట్లో వారికి భారీ ఊరట లభించింది. జీతం పెంపుపై గణన. ఈ లెక్కలు గత 7వ పే కమిషన్ అంచనా వేసిన ఫిట్మెంట్పై ఆధారపడి ఉంటుంది. తాజాగా ప్రకటించిన వేతన సవరణతో ప్రభుత్వ ఉద్యోగుల జీతం భారీగా పెరగబోతున్నట్లు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. జీతాల పెంపు లెక్కింపు 8వ వేతన సంఘం సిఫార్సులు చేయబడిన తర్వాతే ఎంత జీతం పెరుగుతుందనే దానిపై క్లారిటీ వస్తుంది. మొత్తంగా ఉద్యోగుల మనస్సుల్లోని ఈ ప్రశ్నకు ఖచ్చితమైన ఆన్సర్ లభిస్తుంది. ఎంత జీతం పెరుగుతుందనే దానిపై ఖచ్చితమైన లెక్కలు మాత్రం లేవు. కానీ కొన్ని లెక్కల ఆధారంగా కొన్ని అంచనాలు వేయవచ్చు. కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘాన్ని ఆమోదించి దాదాపు నెల రోజులు పూర్తి కావస్తుంది. అయితే కమిటీ ఏర్పాటుకు సంబంధించి ఇంకా ఎటువంటి న్యూస్ బయటకు రాలేదు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లను నిర్ణయించడానికి ఉపయోగపడుతుంది. దీన్ని గతంలో ఉన్న బేసిక్ శాలరీ జీతంతో గుణించి కొత్త మూల వేతనం లెక్కించబడుతుంది. 7వ పే కమిషన్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా ఉంది. దీనివలన ఉద్యోగులు మొత్తం జీతం దాదాపు 23 నుంచి 25% పెరిగింది. 8వ వేతన సంఘం ఆధారంగా ఫిట్మెంటు ఎనిమిదవ వేతన సంఘం ఆధారంగా ఫిట్మెంట్ 2.28 నుంచి 2.86 మధ్య ఉంటుందని అంచనా వేస్తున్నారు. 8వ వేతన సంఘం సిఫార్సులలో 2.86 ఫిట్మెంట్ ప్రకారం జీతాలు చెల్లిస్తే మినిమం బేసిక్ శాలరీ 18,000 నుండి 51,480కి పెరుగుతుంది. అదే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను 2.28గా నిర్ణయించినట్లయితే మినిమం టు మినిమం 41,040 రూపాయలు జీతం ఉంటుంది. బేసిక్ శాలరీతో పాటు మొత్తం వేతనంలో డియర్నెస్ అలవెన్స్, ఇంటి అద్దె అలవెన్స్, ప్రయాణ భత్యం, అనేక అలవెన్సులు కూడా ఉన్నాయి. ఈ భత్యాల పెరుగుదల బేసిక్ శాలరీ ఆధారంగా లెక్కించబడుతుంది. అందువల్ల 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆమోదించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగుల మొత్తం జీతం సుమారు 25 నుంచి 30% పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. జనవరి 1, 2016 నుండి అమల్లోకి వచ్చిన 7వ వేతన సంఘం సిఫార్సులు 2.57 ఫిట్మెంట్ ఆధారంగా జీతాలు పెంచారు. ఫలితంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కనీస మూల వేతనం 7,000 నుండి 18,000కు పెరిగింది. దీనికి ముందు ఆరవ వేతన సంఘం 2006 నుండి 2016 వరకు అమల్లో ఉన్న సమయంలో ఫిట్మెంట్ 1.86గా ఉండేది.